హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నాం. తమ్మేలు చదివే ఉంటారు. మా పొలం ఈరోజు ఎలా కోసామో మీకు అంతా చూపిస్తాం వీడియో ద్వారా. తప్పనిసరిగా చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. మా వీడియోస్ మీకు నచ్చిన తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలానే ఉండాలి అని కోరుకుంటూ thank you so much. Please share, subscribe. Friends, వీడియోలోకైతే వచ్చేస్తున్నాం. మేమైతే బావి దగ్గరికి బయలుదేరాం. ట్రాక్టర్ మాట్లాడుకొని బయటకైతే వచ్చేసాం. బావి దగ్గరికి వెళ్తున్నాం. బావి దగ్గరికి వచ్చేసినాం. ఆ మిషన్ అయితే పొలంలోకి దిగుతుంది. మాకున్న ఎకరం పది గుంటలకి ఇప్పుడు సగం అయితే ఒక అరెకరం అంత అయితే మేము అమ్మేసుకున్నాం. ఇది మా బావి దగ్గరనే. ఇదంతా మా బావి చూడండి. మిషన్ స్టార్ట్ అయింది, కోయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు మాకు ఎప్పుడు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండాలి అని కోరుకుంటున్నాం. మిషన్ అయితే స్టార్ట్ అయింది. నేను ఒక్కదాన్నే వచ్చాను. అమ్మ వాళ్ళు కళ్ళు అమ్ముతున్నారు. ట్రాక్టర్ అక్కడ ఉంది. అగో ట్రాక్టర్ అక్కడ మలుపుతున్నారు చూడండి. నేనైతే సైడ్లు కోసేస్తున్నా మిషన్కి. చుట్టుపక్కల ఉన్న మొత్తం వరిని కట్ చేయడం అయితే నేను జరుగుతుంది. మనకి ఇట్లా కోసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది అనేసి కోస్తున్నా నేను. నాకు ఫోటో వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు. నేను ఫోన్ పక్కన పెట్టుకొని నేనే వీడియో తీసుకుంటున్నా ఫ్రెండ్స్. నా వీడియోస్కి మీరు ఖచ్చితంగా ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మనకి వ్యవసాయం చేయడం పెద్దగా అలవాటు లేదు. అమ్మ వాళ్ళు కళ్ళ దగ్గర ఉన్నారు కాబట్టి నేను వచ్చాను. అమ్మ వాళ్ళు కళ్ళు అమ్ముతున్నారు, నేను ఇక్కడికి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మన పొలమే. ఇది మన బోర్ బావి, బావి ఉంటుంది ఇక్కడ. మా తాత అప్పట్లో బావి తోవించాడంట. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఈ చెట్లు ఉన్నాయంతా బావి. మిషన్ అక్కడ ఆగింది ఫ్రెండ్స్. కోయడం అయితే జరుగుతుంది. అన్నయ్య కొన్ని వాటర్ తాగేసి మళ్ళీ స్టార్ట్ చేశాడు. నేను అలాగే నేను చుట్టూ కోస్తూనే ఉన్నాను. కోసి మొత్తం మధ్యలో వేస్తే ఇక అది కట్ చేసుకుంటుంది అనేసి చుట్టుపక్కల మొత్తం కోస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక డబ్బా అయితే అందులో పోసేసిండు. మొత్తం మాకు నాలుగు డబ్బాలు అయితే అయింది ఫ్రెండ్స్. మాకున్న ఎకరం పొలంలో నాలుగు డబ్బాలు అయింది. మా ఏదో మాకు చేతనైనంతలో, మా అమ్మ నాన్నకు చేతనైనంతలో ఇంత మాత్రం చేస్తున్నారు. దాన్ని తీసుకొని కోసేసి మొత్తం తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. తీసుకొని వచ్చి ఐకేపీలో పోసాను. పోసిన తర్వాత ఇగో ఇలా ఇలా నెట్టుతున్నాం, వడ్లను పడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్. Thank you మీ అందరికీ. చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు మా వీడియోస్కి ఎప్పుడు. మీరందరూ ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. మేము మా ఛానల్ పేరుని కూడా కొంచెం మార్చాలి అనుకుంటున్నాం. మా వ్లాగ్స్కి మా వీడియోస్కి సెట్ కావట్లేదని. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో తీసింది మాత్రం మా చెల్లి, వాయిస్ మాత్రం నాదే. అంతసేపు చూసిందంతా టొఫాస్. మాకు అగ్ని ప్రమాదం లేదు, ఏం లేదు ఫ్రెండ్స్. కానీ మీరు అందరూ వీడియో చూడాలని అట్లా క్రియేట్ చేసి కంటెంట్ అట్లా తమ్మిలు అయితే పెట్టినాం. తప్పుగా అయితే అపార్థం చేసుకోవద్దు మీరెవరు అని కోరుకుంటూ thank you so much. Please subscribe A S village mini kitchens. Please support to me. అందరు మీరు ఎప్పుడు మాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. Thank you so much.